హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ tips అయితే మీ ముందుకు వచ్చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి ఈ సోయాబీన్ తోటి ఒక స్నాక్ రెసిపీ అయితే తయారు చేయబోతున్నాను. ఇది చేసుకోవటానికి ఫస్ట్గా మనం వీటిని ఉడికించి పెట్టుకోవాలన్నమాట. నేనైతే స్టవ్ మీద ఒక బౌల్లో కొద్దిగా వాటర్ని ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నానండి. అందులో మనం తీసుకున్న ఈ సోయాబీను అలాగే కొద్దిగా సాల్ట్ అయితే వేసేసుకొని ఇవి కొంచెం మెత్తబడేంత వరకు మనము ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉడికించుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇలా ఉడికించుకున్న తర్వాత వీటన్నింటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని అందులో ఒక స్పూన్ దాకా కారం, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి, రెండు స్పూన్ల దాకా కార్న్ఫ్లవర్, అలాగే హాఫ్ చెక్క వరకు నిమ్మరసం వేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మీరు ఇంకా కావాలి అంటే ఇందులో కొద్దిగా పెరుగు వేసుకొని అయినా కూడా కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందే ఉడికించి పెట్టుకున్న ఈ సోయాబీన్ కూడా ఇలాగా ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా పిండేసేసుకొని వేసుకోవాలన్నమాట. ఈ సోయాబీన్ మనం ఉడికించుకుంటూ ఉన్నప్పుడు వాటర్ ఎక్కువగానే పీల్చుకుంటూ ఉంటాయి కదండి. అలా మనము ఉడికించుకున్న తర్వాత ఇలాగా ఎక్స్ట్రా వాటర్ అంతా పిండేసేసుకుని వేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి ఆ క్రిస్పీగా చాలా బాగుంటుంది అనమాట ఈ స్నాక్ అయితే. ఈ మసాలాలంతా కూడా ఈ సోయాబీన్ బాగా పట్టేటట్టు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. నేను ఇందులో బియ్యం పిండి కానివ్వండి, శనగపిండి కానివ్వండి అలా ఏమీ యాడ్ చేయలేదండి. మీకు కావాలంటే కొద్ది కొద్దిగా వేసుకుని అయినా కూడా చేసుకోవచ్చు. అలా చేసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే చూడండి, నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని ముందే పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా చక్కగా హీట్ అయిపోయింది. ఇప్పుడైతే వీటిని కొద్ది కొద్దిగా ఆయిల్లో వేసుకుంటూ మనము ఫస్ట్ వేసిన టెన్ సెకండ్స్ పాటు కదపకుండా అలాగే వదిలేయాలన్నమాట. వాటంతట అవే పైన తేలుతాయండి. అప్పుడే మనం ఈ విధంగా కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మరింత టేస్టీగా ఉండడం కోసం కొద్దిగా పచ్చి కరివేపాకును కూడా వేస్తున్నానండి. వేసేసుకొని చూడండి, ఇప్పుడైతే మనకి లైట్ బ్రౌన్ కలర్ అయితే వచ్చాయి కదండి. మరి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని మనము ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమే. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే వీటన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. మనము ఇలాగే అయినా తినొచ్చు, లేదు అంటే మనం వీటికి మళ్ళీ పోపు వేసుకొని సాస్ అంతా కూడా వేసుకొని మిక్స్ చేసుకుని అయినా కూడా తినచ్చు.
స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు స్పూన్ల దాకా ఆయిలు, సన్నగా తరిగి పెట్టుకున్న గార్లిక్, అలాగే మూడు నాలుగు పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకొని వేసేసుకొని లైట్గా అలా ఫ్రై చేసుకున్న తర్వాత రెండు స్పూన్ల దాకా టమోటా కెచప్ వేసేసుకొని ఒకసారి అలా కలుపుకున్న తర్వాత మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్న ఈ సోయాబీన్ అంతా కూడా వేసేసుకొని ఒక్క నిమిషం పాటు బాగా వేయించుకోవాలన్నమాట. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా కలుపుతూ ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. మీరు ఇంకా ఇందులో సాసులు వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చండి. Green chilli sauce, soya sauce అవైనా కూడా వేసుకొని చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే. పిల్లలు స్కూల్ నుండి వచ్చాక ఈ విధంగా చేసి పెట్టామనుకోండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్గా చేసుకొని తిన్నామనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మనం బయట నుండి కొనుక్కొచ్చే పని లేకుండా ఇంట్లోనే ఈ విధంగా పిల్లలకి చేసి పెట్టామనుకోండి, హెల్త్ కూడా చాలా మంచిది. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని అందులో రెండు కప్పుల దాకా గోధుమ పిండి అయితే తీసుకున్నాను అండి. ఇందులోనే చిటికెడంత సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి అలా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ అయితే నేను ముందే మరిగించి పెట్టుకున్నానండి. ఇలా మరుగుతూ ఉన్న వాటర్ని ఈ గోధుమ పిండిలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ చేతితోటి కాకుండా ఈ విధంగా స్పూన్ తోటి కలుపుకున్నాం అనుకోండి, మనకు చేయి కాలకుండా ఉంటుందన్నమాట. ఫస్ట్గా మనము స్పూన్ తోటి కలుపుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ విధంగా చేతితోటి పిండినంత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు పిండినంత బాగా కలుపుకోవాలి. ఇలాగా మనము వేడి నీళ్ళని వేసుకొని గోధుమ పిండిని కలుపుకోవడం వల్ల మనము వెంటనే చపాతీలు చేసుకోవాలి అనుకోండి, అప్పుడు మనకి చపాతీలు సాఫ్ట్గా చాలా బాగుస్తాయి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు పిండిని నానబెట్టుకున్నామనుకోండి, ఈ విధంగా సాఫ్ట్గా వస్తుందన్నమాట పిండి. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఈ విధంగా చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకొని మనం నార్మల్గా చపాతీలు ఎలాగైతే రోల్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా రోల్ చేసుకోవాలి. మీకు చపాతీలు ఇంకా సాఫ్ట్గా రావాలి అంటే పిండి కలుపుకునేటప్పుడు అందులో కొంచెం మనము పెరుగు వేసుకొని కలుపుకున్నామనుకోండి, చపాతీలు మరింత సాఫ్ట్గా చాలా బాగుస్తాయి. ఇలాగా రోల్ చేసేసుకున్న తర్వాత మీరు చపాతీల్ని నార్మల్గా ఎలాగైతే కాల్చుకుంటారో సేమ్ అదే విధంగా కాల్చేసుకోవడమే. ఒక్క చపాతీని కాల్చుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మనకి చపాతీ సాఫ్ట్గా దూదిలాగా ఎంత చక్కగా వచ్చిందో చూడండి. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చపాతీలు అయితే పొంగుతూ సాఫ్ట్గా చాలా బాగుంది. వెల్లుల్లి పొట్టునైతే తీసేసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకొని మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి.
ఆల్రెడీ వెల్లుల్లి పొట్టుతో కొన్ని tips అయితే చేస్తానండి, బొద్దింకలు రాకుండా ఉండటానికి, బల్లులు రాకుండా ఉండటానికి. ఇప్పుడు మరొక టిప్ని అయితే చెప్పబోతున్నాను. ఇలా మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక చిన్న బౌల్ అయితే తీసుకొని అందులో ఒక స్పూన్ దాకా ఈ పౌడర్ వేసేసుకొని కొద్దిగా కొబ్బరి నూనె అయితే వేసేసుకొని అలోవెరా జెల్ వచ్చేసి ఫ్రెష్గా ఉన్నది కొద్దిగా అయితే వేసుకుంటున్నాను. ఇలా ఫ్రెష్గా ఉన్నదైనా తీసుకోవచ్చు, లేదు అంటే మనం షాప్లో తెచ్చుకుంటూ ఉంటాం కదండి, అదైనా కూడా వేసుకోవచ్చు. ఇందులోని హాఫ్ టేబుల్ స్పూన్ దాకా బియ్యం పిండి అయితే వేసేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇది మనకి సాఫ్ట్గా మంచి క్రీమీలా వచ్చేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్ది కొద్దిగా క్రీమ్ని అయితే తీసుకొని మన ఫేస్కి ఈ విధంగా మొత్తం అప్లై చేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ విధంగా ఫేస్కి బాగా మర్దన చేసుకోవాలి. ఇలా మర్దన చేసుకున్న తర్వాత పది పదహైదు నిమిషాల పాటు ఆగి ఫుల్ డ్రై అయిన తర్వాత నార్మల్ వాటర్తో మనం వాష్ చేసుకున్నాం అనుకోండి, మన స్కిన్ అయితే బాగా షైనింగ్గా స్మూత్గా చాలా బాగుంటుంది అనమాట. మనం ఫేషియల్ చేపించుకున్నప్పుడు మన ఫేస్లో ఎలాగైతే గ్లో ఉంటుందో సేమ్ అదే విధంగా వస్తుందన్నమాట. చాలా బాగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి దోశల పిండి అండి. మనం దోశల పిండి రుబ్బుకున్న తర్వాత మనకి ఎంత కావాలో అంత వాడుకొని తర్వాత మిగిలిందంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటామన్నమాట. అలా పెట్టుకుంటూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే అది రెండు మూడు రోజులు ఉన్నిందనుకోండి, దోశల పిండి ఎక్కువగా పులిసిపోయి మనకి పుల్లగా ఉంటుంది కదండి. అవి మళ్ళీ మనం దోశలు వేసుకొని తినాలన్నా కూడా పుల్లగా ఉంటాయి. అలా పులిసిపోయిన దోశల పిండి దోశలు వేసుకొని తిన్నా కూడా మనకి గ్యాస్ అనేది ఎక్కువగా ఫామ్ అయిపోయి అది ఇబ్బంది అవుతూ ఉంటుందన్నమాట. అలా కాకుండా ఉండాలి అంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇక్కడ రెండు తమలపాకులు అయితే తీసుకున్నాను అండి. తీసేసుకొని దోశల పిండి మీద ఈ విధంగా ఆకులను అయితే పెట్టేసుకొని మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నామనుకోండి, మనకి ఎన్ని రోజులున్నా కూడా మనకి పిండి పులుసు ఎక్కువ పులిసిపోవడం కానివ్వండి, పుల్లగా అయిపోవడం కానివ్వండి, అలా ఏమీ లేకుండా దోశల పిండి ఫ్రెష్గా ఉంటుందన్నమాట. పది పదహైదు రోజుల పాటు అయినా కూడా మనకి పిండి ఎక్కువ పులిసిపోకుండా పుల్లగా అయిపోకుండా ఫ్రెష్గా ఉంటుంది. మనం ఒకరోజు దోశ, ఒకరోజు ఇడ్లీ అలా చేసుకుంటూ ఉంటాం కదండి. ఈ విధంగా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనం హ్యాపీగా వాడుకోవచ్చు అన్నమాట.
ఇక నెక్స్ట్
నెక్స్ట్ టిప్ వచ్చేసి చింతపండు అండి. ఈ విధంగా మనము కొత్తగా చింతపండు వచ్చినప్పుడు ఎక్కువగా తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదండి. అది సంవత్సరం పాటు నిల్వ ఉండాలంటే ఎలా నిల్వ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఫస్ట్గా ఈ చింతపండులో గింజలు కానివ్వండి, ఈ నార్లు కానివ్వండి, ఏమీ లేకుండా మనం నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ జాడీ తీసుకున్నానండి. మనం ఊరగాయలు పెట్టుకుంటూ ఉంటాం కదండి జాడీలో, అలాంటి జాడీ అయితే తీసేసుకొని మనం తీసుకున్న ఈ చింతపండుని మొత్తం ఈ జాడీలో పెట్టేసుకొని పైనుండి కొద్దిగా ఎండు మిరపకాయలు ఉంటాయి కదండి, ఆ ఎండు మిరపకాయలు గింజలు అయితే వేసుకోవాలన్నమాట. గింజల్ని ఈ విధంగా వేసేసుకొని రెండు ఎండుమిరపకాయల్ని ఇందులో వేసేసుకొని కొద్దిగా రాలోపునైతే ఇందులో మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకున్నామనుకోండి, మనకి చింతపండు సంవత్సరం పాటు అయినా కూడా పురుగు పట్టకుండా నుషు పట్టకుండా ఫ్రెష్గా ఉంటుంది. చింతపండుని ప్లాస్టిక్ డబ్బాల్లో కాకుండా ఈ విధంగా జాడీల్లో పెట్టి పెట్టుకున్నామనుకోండి, మనకి హెల్త్ కూడా చాలా మంచిది. అలాగే చింతపండు ఈ విధంగా జాడీలో పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా కూడా కలర్ చేంజ్ కాకుండా ఇదే కలర్లో ఉంటుంది. ఇంకా మీ దగ్గర చింతపండు ఎక్కువగా ఉన్నిందనుకోండి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నా కూడా చింతపండు కలర్ మారకుండా చక్కగా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి దోశల పిండి కానివ్వండి, ఇడ్లీ పిండి కానివ్వండి, మనము ఈ విధంగా రుబ్బుకున్న తర్వాత పులవ పెడుతూ ఉంటాం కదండి. ఇప్పుడైతే మనకు చలి ఎక్కువగా ఉంది కదండి. ఇలా చలి ఎక్కువగా ఉన్నప్పుడు మనము పిండి పులవ పెట్టినా కూడా అది అస్సలు పులవదనమాట. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎంత చలి ఉన్నా కూడా మనకి ఇడ్లీ పిండి కానివ్వండి, దోశ పిండి కానివ్వండి, చక్కగా పులిసి దోశ ఇడ్లీలు కూడా చక్కగా వస్తాయి. చూడండి, నేనైతే ఈ విధంగా ఇడ్లీ పిండిని అయితే రుబ్బి పెట్టుకున్నాను. ఈ పిండి లోపలికి ఒక గ్లాస్ అయితే పెట్టేసుకొని ఆ గ్లాస్ నిండా మనం వేడి నీళ్ళని పెట్టుకోవాలన్నమాట. బాగా వేడి వేడిగా ఉన్న నీళ్ళని అయితే పెట్టుకోవాలి. ఇలా గ్లాస్ నిండా వేడి నీళ్ళని అయితే పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ ఉంటుంది కదండి, ఆ ప్యాన్ పెట్టేసుకొని ఈ ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ఇడ్లీ పిండి గిన్నెని ఈ ప్యాన్ మీద పెట్టేసుకొని పైనుండి ఒక మూత పెట్టి ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఒక్క రెండు నిమిషాలు ఈ ప్యాన్ బాగా హీట్ అయ్యేంత వరకు మనం ఉంచుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మూడు నాలుగు గంటల సేపు ఇదే విధంగా పెట్టేస్తామనుకోండి, మనకి పిండి అయితే చక్కగా పులుస్తుందన్నమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంత చలి ఉన్నా కూడా పిండి అయితే చక్కగా తక్కువ టైంలోనే పులిసిపోతుంది. చూడండి, నేనైతే మూడు నుంచి నాలుగు గంటల సేపు పెట్టుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. మనకి పిండి అయితే ఎంత చక్కగా పులిసిందో చూడండి. పిండి అయితే బాగా పొంగుతూ ఉబ్బుకొని చాలా బాగా వచ్చిందండి. చాలా బాగా పులిసిందనమాట. చూస్తుంటే మీకే అర్థమవుతుంది కదండి. చూడండి, పిండి అయితే ఎంత చక్కగా పులిసిందో. ఇలా పులిసిన తర్వాత మనం ఇడ్లీలు చేసుకున్నాం అనుకోండి, అవి కూడా సాఫ్ట్గా దూదిలాగా చాలా బాగా వస్తాయి. ఈ విధంగా దోశల పిండి కానివ్వండి, ఇడ్లీ పిండి కానివ్వండి, ఈ టిప్ని ఫాలో అయ్యి ఒకసారి చేసి చూడండి. పిండి అయితే చాలా చక్కగా పులుస్తుంది. నేనైతే మాకు సరిపోయేంత పిండిని ఈ విధంగా ఒక బౌల్లోకి వేసేసుకొని పులవ పెట్టుకున్నాను. అలా మీకు ఎంత కావాలంటే అంత ఒక బౌల్లోకి తీసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు పులవ పెట్టుకోవచ్చు అనమాట. మీకు ఇంకా టైం ఉన్నిందనుకోండి, ఓవర్ నైట్ పెట్టేసుకున్నారనుకోండి, అప్పుడైతే ఇంకా చాలా బాగా పులుస్తుంది అనమాట. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇప్పుడైతే మామిడి పండ్ల సీజన్ కదండి. ఈ సీజన్లో మనము మామిడి పండ్ల జ్యూస్ని ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నామనుకోండి, మనకి వన్ ఇయర్ పాటు అయినా కూడా చక్కగా స్టోర్ ఉంటుంది. ఇలాగా మనము జ్యూస్ని అంతా రెడీ చేసేసుకొని ఆ ఫ్రీజర్లో పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని నెలలైనా కూడా ఏం పాడవదండి, చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. ఈ జ్యూస్ తయారు చేసుకోవటానికి ముందుగా బాగా పండినటువంటి మామిడి పండ్లని కొద్దిగా ఈ విధంగా మనము ముక్కల కింద కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్ది కొద్దిగా మామిడి పండ్ల ముక్కలను అయితే వేసుకుంటూ కొంచెం నేను షుగర్ అయితే యాడ్ చేస్తున్నానండి. వేసేసుకొని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. బాగా మనకి సాఫ్ట్గా వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ మామిడి పండ్లు అయితే కొంచెం తీపి తక్కువ ఉన్నాయి కాబట్టి నేను షుగర్ అయితే యాడ్ చేస్తానండి. మీకు షుగర్ కావాలంటే వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. గ్రైండ్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలాగ మనకి స్మూత్గా రావాలన్నమాట జ్యూస్ అయితే. మనం ఈ జ్యూస్ని స్టోర్ చేసుకోవటానికి గ్లాస్ జార్ తీసుకున్నామనుకోండి చక్కగా ఉంటుందన్నమాట. ప్లాస్టిక్ బౌల్స్ కంటే కూడా ఇలాగ గ్లాస్ జార్లో మనం స్టోర్ చేసి పెట్టుకున్నామనుకోండి, ఎన్ని రోజులైనా కూడా మనకి ఏం పాడవదు, ఫ్రెష్గా అయితే ఉంటుంది. ఇప్పుడు మనకి మామిడి పండ్ల సీజన్ కదండి. ఈ సీజన్లో మనము మామిడి పండ్ల జ్యూస్ని ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నామనుకోండి, మనకి ఈ మామిడి పండ్ల సీజన్ అయిపోయిన తర్వాత అయినా కూడా మ్యాంగో జ్యూస్ చేసుకోవటానికి కానివ్వండి, వేరే ఏమైనా మనం మామిడి పండ్లతో స్వీట్ చేసుకోవాలన్నా బొబ్బట్టు చేసుకోవాలన్నా చాలా రకాలుగా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలాగా మనము రెడీ చేసి పెట్టుకున్న ఈ మామిడి పండ్ల జ్యూస్ అంతా కూడా ఈ జార్లోకైతే ఈ విధంగా స్టోర్ చేసేసుకొని మూత పెట్టేసి ఫ్రీజర్లో పెట్టి పెట్టుకోవాలన్నమాట. బాగా పండినటువంటి మామిడి పండ్లతోటి బొబ్బట్లు ఒక్కసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, సూపర్ టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఒక్క న్యూస్ పేపర్ ఉంటే చాలండి, మనం ఇల్లు క్లీన్ చేసుకోవటానికి చాలా వరకు నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. మనం ఇంట్లో కస ఊడ్చుకుంటూ ఉంటాం కదండి, ఆ పరకైతే తీసేసుకొని ఇలాంటిది ఒక్క న్యూస్ పేపర్ అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ పరకకి న్యూస్ పేపర్ని ఇలాగ రోల్ చేసేసుకొని అటువైపు ఇటువైపు ఏదైనా థ్రెడ్తో అయినా కూడా కట్టేసుకోవచ్చు. లేదు అంటే ఇలాంటి బ్యాండ్స్ ఉన్నాయనుకోండి, అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి వేసేసుకున్నాం అనుకోండి, న్యూస్ పేపరు ఊడిపోకుండా ఉంటుందన్నమాట. ఇలాగా మనము పరకకి న్యూస్ పేపరు సెట్ చేసుకున్న తర్వాత మనం ఇంట్లో నార్మల్గా కసు ఊడుస్తూ ఉంటాం కదండి, అలా ఎంత కసు ఊడ్చుకున్నా కూడా చిన్న చిన్న మనకి దుమ్ము లాంటిది చెత్త నీట్గానే అస్సలు రాదు కదండి. చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, పరుగుతూ పాకుతూ ఉన్న పిల్లలు అలా ఉన్నప్పుడు ఇలాగ డస్ట్ ఉన్నదనుకోండి మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇలా పరకకి న్యూస్ పేపర్ పెట్టేసుకొని మనము కసు ఉడ్చుకోవడం వల్ల డస్ట్ చిన్న చిన్న చెత్త కూడా చాలా వరకు నీట్గా వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న బౌల్ అయితే తీసుకొని అందులో కొద్దిగా కంఫర్టు, ఒక స్పూన్ దాకా సాల్టు, రెండు కర్పూరం బిళ్ళలు అయితే ఈ విధంగా పొడి చేసి వేసుకోవాలి. మనం పూజలో వాడుకుంటూ ఉంటాం కదండి కర్పూరం బిళ్ళలు, రెండైతే తీసేసుకొని ఇలా పొడిలాగా చేసి వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఈ వాటర్ని ఇలా పరకకి మనము న్యూస్ పేపర్ పెట్టి పెట్టుకున్నాం కదండి, ఆ న్యూస్ పేపర్ పైన వాటర్ని ఈ విధంగా చిలకరించేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం నీట్గా కసు ఉడిచినట్టు తుడిచేసుకోవాలన్నమాట. ఇంట్లో మనకి ఏదైనా బ్యాడ్ స్మెల్ వస్తుంది, చిన్నపిల్లలు ఉన్న చోట వాళ్ళు మాట మాటికి పాస్ పోసేస్తూ ఉంటారు, బరుగుతూ ఉంటారు, ఏమైనా చిందబోస్తూ ఉంటారు. అలా ఉన్నప్పుడు మనకి ఇంట్లో అదొక బ్యాడ్ స్మెల్ అయితే వస్తూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. మనం ఇందులో కర్పూరము, కంఫర్ట్ అంతా వేసుకున్నాం కాబట్టి మంచి సువాసనతో అయితే ఉంటుంది. అలాగే మనము సందులు ఉన్నాయనుకోండి, ఫ్రిడ్జ్ పక్క కానివ్వండి, దివానా కింద కానివ్వండి, అలా సందుల్లో క్లీన్ చేసుకోవటానికి కూడా ఈ విధంగా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఏమైనా డస్ట్ లాంటిది ఉన్నిందనుకోండి, ఈ విధంగా తుడిచేసుకున్నామనుకోండి డస్ట్ అంతా కూడా నీట్గా వచ్చేస్తుందండి. చూడండి, ఇలా సందుల్లో మనం ఎంత క్లీన్ చేసుకోవాలన్నా కూడా అది మనం చేయి పెట్టి క్లాత్ తోటి క్లీన్ చేసుకోవటానికి అస్సలు కుదరదు కదండి. మనం ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న ఈ కంఫర్ట్ వాటర్ని కొద్దిగా అయితే చిలకరించేసుకొని ఇలా సందుల్లో అంతా ఇంకా గోడల మీద ఈ విధంగా తుడిచేసుకున్నామనుకోండి, మనకి ఆ దుమ్ము అంతా కూడా నీట్గా అయితే వెళ్ళిపోతుందన్నమాట. ఫస్ట్గా దుమ్ము నీట్గా దులిపేసుకొని ఆ తర్వాత కంఫర్ట్ వాటర్ని చిలకరించుకొని ఈ విధంగా గోడలంతా క్లీన్ చేసుకున్నామనుకోండి, మనకి ఎటువంటి డస్ట్ లేకుండా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇలా పై వరకు క్లీన్ చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. ఏమైనా బూజులున్నా డస్ట్ ఉన్నా చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. మనం వారానికి ఒక్కసారైనా ఈ విధంగా క్లీన్ చేస్తూ ఉన్నామనుకోండి, మనకి బూజులు కూడా తొందరగా పట్టకుండా ఉంటాయి, గోడలు కూడా చాలా వరకు నీట్గా క్లీన్ అయిపోతాయి. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాగా మనము విండోస్ సైడ్ కర్టన్స్ అయితే వేస్తూ ఉంటాం కదండి. రెండు రెండు వేస్తూ ఉన్నప్పుడు ఏమంటే అది మనకి మధ్యలో గ్యాప్ ఉన్నట్టు కనిపిస్తూ ఉంటుందన్నమాట. అలా గ్యాప్ అనేది లేకుండా ఆ గ్యాప్ని ఇప్పుడు ఎలా కవర్ చేసుకోవచ్చు అనేది అయితే చూపిస్తాను, చూసేయండి. ఇక్కడైతే చూడండి, మనం ఫస్ట్గా ఒక స్క్రీన్ అయితే వేసేసుకున్నాం కదండి. ఆ స్క్రీన్ మొత్తం అయితే వేసేసుకుని లాస్ట్ రింగుని ఈ విధంగా సైడ్కి పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత నెక్స్ట్ స్క్రీన్ వచ్చేసి రెండు రింగ్స్ అయితే వేసేసుకొని మనం ఫస్ట్ స్క్రీన్కి ఒక రింగ్ అయితే సైడ్కి పెట్టుకున్నాం కదండి.
ఆ రింగ్ కూడా వేసేసుకొని నెక్స్ట్ స్క్రీన్ మొత్తము కూడా ఈ విధంగా సెట్ చేసుకోవాలన్నమాట. ఇలాగా రెండు స్క్రీన్లు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే చూపిస్తున్నాను చూడండి, మనకి సెంటర్కి గ్యాప్ అనేది అస్సలు లేదండి. రెండు స్క్రీన్లు వేసుకున్నట్టు అస్సలు చూసే వాళ్ళకైతే అస్సలు తెలియదు అనమాట. ఒకే స్క్రీన్ అని అనుకోవచ్చు కదండి, చూస్తుంటే మీకే అర్థమవుతుంది కదండి. ఇలా సైడ్కి లాగి కూడా చూపిస్తున్నాను చూడండి, మనకి గ్యాప్ అయితే అస్సలు రాలేదన్నమాట. మొత్తం ఒకే స్క్రీన్ లాగా చూడ్డానికి కూడా చాలా బాగుంది కదండి. గ్యాప్ అనేది అస్సలు లేకుండా అటాచ్ అయిపోయినట్టే ఉందన్నమాట. ఈ విధంగా సెట్ చేసి పెట్టుకున్నామనుకోండి, లాంగ్ స్క్రీన్ లాగా అది ఒకే స్క్రీన్ లాగా చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా చూసే వాళ్ళకు కూడా అస్సలు తెలియదు అనమాట ఇది డబల్ స్క్రీన్ అనేసి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
ఇక ఫ్రెండ్స్.
నెక్స్ట్ వచ్చేసి క్యారెట్ పళ్ళెం అయితే తయారు చేయబోతున్నాను. ఈ పళ్ళెం తయారు చేసుకోవటానికి నేనైతే ముందే కావలసినంత క్యారెట్ని ఈ విధంగా తురిమి పెట్టుకున్నాను. ఇలా క్యారెట్ని తురిమి పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో పోపు దినుసులు, కొద్దిగా కరివేపాకు, రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసి తీసుకున్నానండి. ఈ ఆనియన్స్ని కూడా వేసేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందే తురిమి పెట్టుకున్న ఈ క్యారెట్ తురుమును కూడా వేసేసుకొని ఇదంతా బాగా మగ్గేంత వరకు మనం కలుపుతూ ఈ క్యారెట్ని బాగా వేయించుకోవాలన్నమాట. ఈ క్యారెట్ పళ్ళెంని నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ క్యారెట్ తురుము మనకు తొందరగా మగ్గాలి అంటే కొద్దిగా సాల్ట్ వేసేసుకుని వేయించుకున్నామనుకోండి, తొందరగా మగ్గిపోతుంది అనమాట. మనం ఇందులో మరింత టేస్ట్ రావడం కోసం పల్లీలు, కారం పొడిని అయితే యాడ్ చేస్తున్నామండి. ఇలాగ చేసుకొని తిన్నామనుకోండి, రైస్కైనా పుల్కాకైనా చపాతీకైనా దేనికైనా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. క్యారెట్ తురుము మగ్గేలోపు ఇందులోకి మనం కారం అయితే రెడీ చేసేసుకుందామండి. చిన్న మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులో వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు కొద్దిగా, ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ దాకా కారం, చిటికెడంత పసుపు వేసేసుకొని ఇవంతా మనకి పైన పౌడర్లా కాకుండా కొంచెం అలా పలుకులుగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలన్నమాట. పల్లీలు వచ్చేసి నేను చిన్న కప్పుతో ఒక కప్పు దాకా అయితే వేసుకున్నానండి. మీరు ఇంకా కావాలి అంటే మరి కొంచెం ఎక్కువైనా కూడా వేసుకొని చేసుకోవచ్చు. పల్లీలు ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా ఈ పల్లెం ఇంకా రుచిగా ఉంటుందన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందే వేయించుకుంటూ ఉన్నాం కదండి ఈ క్యారెట్ తురుము, అందులో అయితే ఈ పౌడర్ని వేసేసుకొని మరొక నిమిషం పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తామనుకోండి మనకి అడుగు పట్టేస్తుంది అనమాట.
అందుకని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. మీరు ఇంకా ఇందులో కావాలి అంటే పొటాటోస్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అయినా కూడా వేసుకోవచ్చు. ఇలా వేయించుకున్న తర్వాత ఫైనల్గా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కొద్దిగా అయితే వేసేసుకొని ఒకసారి అలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ పల్లెం అయితే రెడీ అయిపోయింది. మీరు రైస్తో అయినా సర్వ్ చేసుకోవచ్చు, చపాతీ, పుల్కా, రోటీ దేంతో అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ చపాతీతోటి సర్వ్ చేస్తున్నాను అనమాట. చపాతీ అలాగే క్యారెట్ పళ్ళెం చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతే అండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియోలో tips మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ tips కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని useful tips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.